VS6 news కి స్వాగతం. నేను సుమలత. అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఖమ్మం జిల్లా మధిర మండలం వంగవీడు గ్రామం బుగ్గ వాగు వద్దకు చేరుకున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. బుగ్గవాగు మధ్యలో వరద నీటిలో చిక్కుకున్న వెంకటేశ్వరను సురక్షితంగా రక్షించే సహాయ కార్యక్రమాలను దగ్గరుండి ఖమ్మం జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil దత్లతో కలిసి పర్యవేక్షించిన ఉప ముఖ్యమంత్రి భట్టి. భారీ వర్షాల నేపథ్యంలో ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పరిస్థితులను ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ కలెక్టర్, పోలీస్ కమిషనర్ అధికారులకు తగిన సూచనలు, ఆదేశాలు జారీ చేస్తూ వర్షం వరదల్లో చిక్కుకున్న వెంకటేశ్వర్లను వరద నీటి నుంచి సురక్షితంగా కాపాడడం జరిగింది. వరద ప్రభావిత ప్రజల కోసం ఏర్పాటు చేసిన సహాయక కేంద్రం వసతి గృహంను అర్ధరాత్రి 3 గంటల సమయంలో జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil దత్లతో కలిసి అధికారులు కల్పించిన సౌకర్యాలను పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.
3 అడుగులు పారుతుంది సార్. అడుగు 3 అడుగులు పారుతుంది.
కూడా ఎక్కువ.
10 అడుగులు కూడా ఉంటుంది. మామూలుగా
ఎస్సీ గారు ఉన్నారు సార్, రిపేర్ చేసుకుంటూ
పెట్టాము.
పీపుల్ ఎవాక్యుయేట్ అయింది. ఇక్కడ ఖమ్మంలో there no evacuation required లేదు సార్. ఇక్కడ మన మధిర బీసీ స్టడీ సర్కిల్లో పెట్టాం సార్. కమ్యూనిటీ హాల్ బూస్టర్ పెట్టాం. మన 100 బెడ్ హాస్పిటల్ 96 ఉన్నాయి సార్. ఫుడ్ అంతా కూడా పెట్టేసి
ఎక్కడ చూడలేదు సార్. ఫోటోగ్రాఫ్ ఒక బండ దొరికేసరికి ఆగి అట్లనే 6 గంటలు ఉంది సార్. 6 గంటలు అందరూ చూస్తున్నాము. కొట్టపోయేటప్పుడు 6 గంటలప్పుడు జరిగింది. చూస్తున్నాము, కొట్టపోతున్నాం. ఎవరు ఏం చేయటానికి కూడా అవకాశం లేదు. అలుగు 3 అడుగులు పారుతుంది. ఎవరు ఏం చేయలేకపోయింది.
తీసుకొని ముసలమ్మ పిల్లల్ని తీసుకొని వచ్చాం. ముసలమ్మ ఖాళీ ఇంట్లో ఎత్తుకొని
వీళ్ళు మీ దగ్గర బడికి పోవట్లేదు వీళ్ళు.
వెళ్తున్నారు ఇక చిన్నపిల్లలు వెళ్తున్నారు వెళ్తున్నారు.
అక్కడ ఇంట్లో ఉండాలి కాబట్టి తీసుకొచ్చేసి.
ఉండేది కాక తీసుకు.